హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు క్యారెట్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుంది ఇది. కడాయి వేడి చేసుకోండి. దీంట్లో రెండు స్పూన్ల నూనె వేసుకుని ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు, తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి బాగా వేగిపోయాక ఇవైతే తీసి పక్కన పెట్టుకోండి. ఎండుమిరపకాయలు తొందరగా వేగిపోయాయి, తర్వాత వేరుశనగపప్పు కూడా వేగిపోయాయి. ఇవి నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు క్యారెట్ ముక్కలు. క్యారెట్ బాగా వేగిపోవాలి అని ఏం లేదండి, కొంచెం క్యారెట్ పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. మీరు కావాలంటే తురుముకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎలాగో మిక్సీకి వేస్తున్నాం కదా అని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక రెండు నిమిషాలు వేపానండి, ఎక్కువసేపు ఏం వేపనక్కర్లేదు. ఇప్పుడు అదే నూనెలో పోపు కోసం అయితే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసుకుని పోపు కూడా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, క్యారెట్, రుచికి సరిపడా ఉప్పు, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసి బాగా మిక్సీ పట్టేసుకోండి. తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని అది, ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని దీన్ని విప్పర్లో ఒక్కసారి అలా తిప్పేసుకోండి. కమ్మ కమ్మటి క్యారెట్ పచ్చడి రెడీ. పోపు పైన పెట్టేసుకోండి.